Hi friends, welcome to Vasantha Sanjeev vlogs. ఈరోజు నేను షార్ట్ వీడియోలో అయితే ఆకుకూర పప్పు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా కందిపప్పు తీసుకొని ఒక 2-3 సార్లు కడుక్కొని వాటర్ పోసి నానబెట్టుకున్నాను. ఈలోపు నేను ఆకుకూర, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మనం ఆ కందిపప్పు, కొంచెం వాటరు, తగినంత వాటరు, ఆకుకూర, ఎర్రగడ్డలు, టమాటాలు, ఉప్పు, పసుపు, కారం, చింతపండు అన్నీ వేసేసుకొని పైన కొంచెం ఆయిల్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ అయితే రాణిస్తున్నాను. మనం అలా పైన ఆయిల్ పోయడం వల్ల ఏంటంటే పప్పు అనేది పొంగిపోకుండా ఉంటుంది. పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. మనం ఇంకా పప్పులోకి పోపు పెట్టేసుకుంటే పప్పు అనేది అయిపోతుంది. పోపులోకి ఏమేమి వేసుకోవాలంటే కొంచెం ఆయిల్, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఉంటే కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసుకొని ఆ తిరమాత కొంచెం చిటపట అన్నాక పప్పులో వేసేసుకోవడమే. ఈజీ అండ్ టేస్టీ ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చిటపట అనింది తిరమాత, పప్పులు అయితే వేసేసుకున్నాము. మనం కొంచెం అరవ నీళ్లు మిగులుతాయి కదా కొన్ని కొన్నిసార్లు కుక్కర్ విజిల్ వచ్చినా కూడా, ఆ నీళ్ళు అనేది ఇంకిపోవడానికి ఇలా తిరమాత అయిపోయినా కాసేపు కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాము. కొంచెం పలుచగా తినే పని అయితే కుక్కర్ మీద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా అలా తిరమాత వేసేసినాక అలాగే పెట్టుకొని తినేయచ్చు. ఇంతే అండి, ఈజీ అండ్ టేస్టీ ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. మేము ఇంకా లంచ్ ఎంజాయ్ చేసేస్తాం ఆకుకూర పప్పుతో. Thank you for watching the.